ఈ కృష్ణాష్టమి సందర్భంగా అష్టమి లేదా ఎనిమిది నెంబరుకు సంబంధించి కృష్ణుని యొక్క అవతారము, కృష్ణుని యొక్క లీలలు ఇంక్లూడింగ్ భగవద్గీత నుండి ఉపయోగించబడి చేర్చబడినటువంటి వీడియో. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Please subscribe my video and channel. ఎనిమిది నెంబర్కు సంబంధించి చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి మనము చూస్తున్నటువంటి ప్రపంచంలో వింతలు. తర్వాత ఎనిమిది అష్టము ఆత్ అనేటువంటి నెంబరు సంబంధించి ఇంత గొప్ప రహస్యం తెలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. బహుశా నేను ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఒకసారి భగవద్గీతలో కూడా చూశాను. భగవద్గీతలో కూడా చూసిన అంశాలను నేను నా నెక్స్ట్ వీడియోలో నా ఛానల్లో రిలీజ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఓం నమో నారాయణాయ విష్ణుదేవ వాసుదేవాయ నమః. అందరికీ మరీ ముఖ్యముగా మరీ మరీ.